జై శ్రీరామ్. కార్యక్రమానికి సూత్రధారి, కేంద్ర బిందువు అయినటువంటి మాన్యశ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి, అలాగే కార్యక్రమాన్ని నడిపించినటువంటి మా అన్నయ్య వరసాల ప్రసాద్ గారికి, మండల బీజేపీ అధ్యక్షులు ఎనుకోటి బాపన్న దొర గారికి, అలాగే మా అన్నయ్య గారి అబ్బాయి మండల జనసేన మాజీ అధ్యక్షుడు ఉంగరాల మణిరత్నానికి, మందపాటి సతీష్కి, శీలం కృష్ణ గారికి, అలాగే భక్తుల నానాజీ గారికి, ఇక్కడ ఏర్పాటు చేసిన మిత్రులు ఎవరో నాకు తెలియదు, సాయి ప్రసాద్ గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇసురోమని యువకులుంటే దేశమేగతి బాగుపడునోయ్ అని మహాకవి గురజాడ గారు చెప్పారు. అంచేత యువకులు ఉత్సాహంగా ఉండాలి. యువకులు ఎలాంటి యువకులు ఉండాలి ఈ దేశంలో అంటే, స్వామి వివేకానంద అంటారు, ఇనప కండరాలు ఉక్కు నరాలు కలిగినటువంటి యువకులు తయారవ్వాలి ఈ దేశంలో. అటువంటి యువకులు తయారయ్యి దేశం కోసం, ధర్మం కోసం, స్వరాజ్యం కోసం, సురాజ్యం కోసం నిరంతరం పని చేయాలి. అటువంటి యువకులు 100 మంది నాతో కలిసి వస్తే ఈ దేశం యొక్క స్వరూపాన్ని సమూలంగా మార్చివేస్తానని చెప్పారు స్వామి వివేకానంద. అందుచేత యువకుల్లో అటువంటి శక్తిని, అటువంటి ఉత్సాహాన్ని నింపేటటువంటి కార్యక్రమాలు క్రీడలు. అంచేత ఇటువంటి క్రీడలను ప్రోత్సహించడం అసలు ప్రభుత్వాల బాధ్యత. మరి అవి ఎంతవరకు చేస్తున్నాయో మనకు తెలియదు. కానీ మన కంబాల శ్రీనివాసరావు గారు అయితే క్రీడలు కానివ్వండి, కళలు కానివ్వండి, ధార్మిక కార్యక్రమాలు కానివ్వండి, దైవ కార్యక్రమాలు కానివ్వండి, అలాగే సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఏదైనా సరే ఆయన ఈ యొక్క సమాజం సర్వతోముఖాభివృద్ధికి నిరంతరం కూడా కృషి చేస్తూ ఈ సమాజం బాగుండాలని కోరుకునేటటువంటి మహోన్నత వ్యక్తిత్వం కంబాల శ్రీనివాసరావు గారు. అంచేత అటువంటి వ్యక్తి మన ప్రాంతంలో మనకి లభించడం నిజంగా ఆ భగవంతుడు ఇచ్చిన వరమేమో. మనం ఎంతో మంది నాయకుల్ని చూసాం, ఎంతో మందిని పదవుల్లోకి ఎక్కించాం, కానీ ఏ వ్యక్తి కూడా ఇన్ని రకాలైనటువంటి సేవలు అందించినటువంటి వ్యక్తిని మనం చూడలేదు ఈ ప్రాంతంలో, ఈ నియోజకవర్గంలో. కానీ కంబాల శ్రీనివాసరావు గారు అన్ని రంగాల ప్రజలకు, అన్ని రంగాల క్రీడాకారులకు, కళాకారులకు, అలాగే విద్వాంసులకు అందరికీ కూడా ప్రోత్సాహాన్ని ఇస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి ఇటువంటి వ్యక్తి నిజంగా అధికార పీఠాన్ని అధిరోహిస్తే మరి నిజంగా సమాజం అదృష్టం చేసుకున్నట్లు అవుతుంది. అది మన చేతిలో ఉంది. మనమే ఇటువంటి వ్యక్తిని ఉన్నతమైనటువంటి స్థానంలో నిలపడానికి మన వంతు ప్రయత్నం మనం చేయాలి. ఆ విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ భారత్ మాతాకి.